ఇక్కడ రెండు వర్గాలుగా విభజన అయ్యి రాళ్ళు వేసుకోవటము, కొట్టుకోవటము జరిగింది బాగా. అది ఇప్పటికే సగం మందిని అరెస్ట్ చేయడం జరిగింది. అందులో ఆ మిగతా వాళ్ళ కోసం చూస్తున్నాం. అయినప్పటికీ కూడా ఊర్లో కొంచెం టెన్షన్గా ఉంది. ఎందుకైనా మంచిదని చెప్పి గారు ఉత్తర్వుల మేరకు మా కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్లో భాగంగా సుమారు ఎవరైతే మేము సస్పెక్ట్ చేసామో వాళ్ళ ఇళ్లలో ఈ కర్రలు కానీ, గుణపాలు కానీ, ఈ బండలు కానీ, కొత్తగా లేటెస్ట్ ఏంటంటే ఈ కారంతో కలిపినటువంటి బాటిల్స్, కారం కలిపినటువంటి బాటిల్స్ ఉంది. ఈ బాటిల్స్ కలిపి పిల్లల్లో పెట్టుకున్నారు. అదేవిధంగా రాళ్ళు, ఈ విధంగా ఇంతంత రాళ్ళు చూసి చూడండి, ఈ విధంగా రాళ్ళు, గడ్డ పలుగులు, సార్లు, కర్రలు, వాటినాటి పరిసెలు, చాకులు అన్నీ చాలా విపరీతంగా పెట్టున్నారు ఇళ్లలో. ఇల్లు సెర్చ్ చేస్తే మొత్తం మాకు ఈరోజు రికవర్ అయినటువంటివి గడ్డ పలుగులు 11, 16 రాడ్లు, 5 గొడ్డళ్ళు, 2 చాకులు, ఒక గొడవలి, 8 బాటిల్స్ కారం నింపినటువంటి వాటర్ బాటిళ్ళు, అదేవిధంగా 13 బస్తాలు రాళ్ళు నింపినటువంటి, ఇంతంత రాళ్ళు నింపినటువంటి బస్తాలు, ఒక్కో బస్తా కనీసం 30 నుంచి 40, 50 కేజీలు ఉంటుంది. అదేవిధంగా ఒక 20 కర్రలు. ఇవి కాకుండా ఈ వీళ్ళ ఇళ్ళ దగ్గర అనాథరైజ్డ్గా, ఇర్రెగ్యులర్గా, ఇల్లీగల్గా వాడుతున్నటువంటి ఒక రికార్డు లేనటువంటి 20 బైకులను కూడా సీజ్ చేయడం జరిగింది.
సర్టిఫికేట్ ఇచ్చారు డాక్టరు.
అదేవిధంగా ఎవరైతే ఈ కారపు బాటిల్స్, వెపన్స్ ఇంట్లో పెట్టుకుని ఉన్నారో వాళ్ళందరూ కూడా పరారీలో ఉన్నారు. వాళ్ళని కూడా ఇమ్మీడియట్గా ఈరోజు సాయంత్రంలోపు అరెస్ట్ చేయమని సిఐ గారికి, ఎస్ఐ గారికి ఆదేశం ఇవ్వడం జరుగుతుంది. ఊర్లో కాస్త మా ప్రశాంతత ఏర్పడేంత వరకు కూడా ఒక పికెట్ కూడా పెట్టున్నాం. ఇక్కడ పికెట్ నడుస్తూ ఉంది. ఇది కరెక్ట్ మంచి ఇది కాదు. దయచేసి ఎవరు కూడా ఇలాంటి వాటిని దాన్ని ప్రోత్సహించొద్దని నేను చెప్తూ, ముందు ముందు ఇలాంటి ఇంకా విలేజెస్ ఉన్నాయి ఇక్కడ వెల్దుర్తి మండలంలో, వాటిలో కూడా ఇలాగే చేస్తామని ఎస్పీ గారు మాకు ఒక టార్గెట్ ప్రకారం చేపిస్తా ఉన్నారు.
సిరిగిపాడు గ్రామంలో ఎస్సీ కాలనీ నందు కొమ్ము వర్గానికి చెందిన వారి ఇళ్లలో
దాని ప్రకారం వారి ఉత్తర్వుల మేరకు చేయడం జరుగుతుంది.
ఇళ్ళల్లో గులకరాళ్ళు పెట్టుకొని ఉన్నారు.